Hi friends, welcome to butterfly energy tarot. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ హ్యాపీగా ఉన్నారా? ఎవరైనా మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తే కనుక ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఇంకా వేరే వాళ్ళు కూడా ఈ వీడియో చూసే అవకాశం ఉంటుంది, వాళ్ళకి కూడా ఈ రీడింగ్ రీచ్ అవుతుంది. పర్సనల్ రీడింగ్ కావాలి అనుకుంటే స్క్రీన్ పై నెంబర్ ఉంది, వాట్సాప్ చేయండి. మ్యారీడ్, అన్మ్యారీడ్ ఏ అదర్ రిలేషన్ వాళ్ళకైనా కూడా ఈ రీడింగ్ వర్తిస్తుంది. మేల్ అయితే ఫీమేల్, ఫీమేల్ అయితే మేల్ అని చెప్పి అర్థం చేసుకోండి. మీరు ఎప్పుడు చూసినా కూడా ఈ రీడింగ్ మీకు వర్తిస్తుంది. ఈ రోజు టాపిక్ ఏమిటంటే మీ పార్ట్నర్ మీ గురించి ఏ విధంగా ఫీల్ అవుతున్నారు అనేది తెలుసుకోవచ్చు. King of Wands starting card, the Magician, the Empress, Six of Wands, Queen of Wands, Four of Cups, the Chariot, High Priestess, Queen of Pentacles, Three of Swords, the Hermit, the Tower, Ace of Cups, King of Swords, Three of Pentacles. మనకు bottom of the deck King of Cups, bottom of the deck King of Cups, Eight of Swords, Nine of Pentacles, King of Wands. మేషం, సింహం, ధనుసు ఈ రాశి వాళ్ళు అయితే కనిపిస్తున్నారు. అలాగే ఇక్కడ మనకి ఫోర్ ఆఫ్ కప్స్ అంటే కర్కాటకం, వృశ్చికం, మీనం ఈ రాశి వాళ్ళు కనిపిస్తున్నారు.
పెంటికల్స్, వృషభం, కన్య, మకరం ఈ రాశి వాళ్ళు కనిపిస్తున్నారు. అలాగే మనకి వ్యాన్స్ ఎనర్జీ కూడా వచ్చింది ఇక్కడ. సిక్స్ ఆఫ్ వ్యాన్స్, మేషం, ధనుసు, సింహం ఈ రాశి వాళ్ళు కూడా కనిపిస్తున్నారు. అలాగే ఇక్కడ త్రీ ఆఫ్ స్వార్డ్స్, మిథునం, కుంభం, తుల ఈ రాశి వాళ్ళు కూడా కనిపిస్తున్నారు అనమాట. నేను ఏ రాశిలో అయితే చెప్పానో అన్ని రాశుల వారికి కూడా ఈ మొత్తం రీడింగ్ అనేది రెజనేట్ అవుతుంది. ప్రజెంట్ ఏంటంటే మీ పర్సన్ మిమ్మల్ని ఎంప్రెస్లా ఫీల్ అవుతున్నారనమాట. ఇక్కడ మేల్ అయినా ఫీమేల్ అయినా ఎవరైనా కూడా ఇప్పుడు ఈ వ్యక్తి మిమ్మల్ని ఎంప్రెస్లా ఫీల్ అవుతున్నారు. చాలా పాజిటివ్గా ఆలోచిస్తున్నారు, చాలా పాజిటివ్గా ఫీల్ అవుతున్నారు అనమాట. అందరూ కూడా తప్పకుండా క్లెయిమ్ చేసుకోండి ఈ ఎనర్జీని. I claim it అని చెప్పి కామెంట్ చేయండి. కింగ్ ఆఫ్ వ్యాండ్స్ అంటే మీరు పాస్ట్లో ఈ వ్యక్తి విషయంలో ఎంత లవ్ చూపించినా, అంటే ఇక్కడ మదర్ నేచర్తో అన్నీ కూడా ఇక్కడ ఈ వ్యక్తి మిమ్మల్ని ఎంత బాధ పెట్టినా తన బిహేవియర్తో, కింగ్ ఆఫ్ వ్యాండ్స్ అంటే ఇక్కడ తను ఏ విషయంలో అయినా కూడా యాక్షన్ తీసుకోకుండా మీ విషయంలో అంటే మీకు కాల్ చేయడం తగ్గించడం కానీ, మీరు మాట్లాడినా కూడా ఈ వ్యక్తి నుంచి ఎటువంటి యాక్షన్ మూమెంట్ అనేది రాకపోవడం, అంటే ఈ వ్యక్తి విషయంలో మీరు ఏవైతే ఎక్స్పెక్ట్ చేశారో పాస్ట్లో అవేమి కూడా ఈ వ్యక్తి నుంచి అయితే మీరు ఫుల్ఫిల్ చేసుకోలేకపోయారనమాట పాస్ట్లోనే. బట్ అయినప్పటికీ కూడా మీరు మదర్ నేచర్తో ఈ వ్యక్తి విషయంలో మీరు ఎంత హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో ఉన్నా కూడా ఇక్కడ చూస్తున్నారు కదా త్రీ ఆఫ్ స్వేర్స్, మీరైతే ఈ వ్యక్తి విషయంలో జెన్యూన్గానే ఉన్నారనమాట. అంటే ఇక్కడ మీ లైఫ్లో మీ పార్ట్నర్ తప్ప వేరే ఎవరికి కూడా ఆ ప్లేస్ అనేది మీరు ఇవ్వలేదు. ఈ వ్యక్తి విషయంలో మీరు ఎంత బాధపడుతూ ఎంత హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో ఉన్నా కూడా ఇక్కడ హై ఫ్రీ స్టేట్స్ అంటే ఎంత స్ట్రగుల్స్ ఫేస్ చేస్తున్నా, ఎంత సఫర్ అవుతున్నా కూడా మీరు ఆ వ్యక్తి గురించి మీ ఎమోషన్స్ని బ్యాలెన్స్ చేసుకుంటూ ఇక్కడ వెయిట్ చేస్తూ ఉండేవారు అనమాట పాస్ట్లోనే. బట్ ఆ వ్యక్తి నుంచి మీరు ఏది కోరుకున్నా కూడా అది ఈ వ్యక్తి అయితే మీకు ఇచ్చేవారు కాదు. ఈ వ్యక్తి మీతో మాట్లాడటానికి టైం అనేది స్పెండ్ చేసేవారు కాదు. అలాగే ఇక్కడ మీకు ఇంపార్టెంట్ ఇచ్చేవారు కాదు. మీరు ఎంత ఎఫెక్షన్ చూపించినా, ఎంత కేరింగ్ చూపించినా కూడా ఈ వ్యక్తి నుంచి అటువంటి కేరింగ్ అనేది, ఎఫెక్షన్ అనేది మీకు దొరకలేదనమాట పాస్ట్లోనే. అంటే మీరు ఎంత చూపించినా కూడా ఈ వ్యక్తి ఎప్పుడు కూడా తన నుంచి మీకు ఎటువంటి ఆ ఎఫెక్షన్ అనేది చూపించలేదు. యాక్షన్ మూమెంట్ అనేది ఈ వ్యక్తి నుంచి ఏమీ రాలేదనమాట. మీరు ఎప్పుడు కూడా తనకి ఆ ప్రేమని ఇస్తూనే ఉండేవారు. బట్ ఎప్పుడు కూడా ఈ వ్యక్తి నుంచి ఏమీ మీరైతే పొందలేదనమాట. చాలా స్ట్రాంగ్గా ఉండే వ్యక్తి అనమాట ఇక్కడ మీ విషయంలోనైతే. ఆ విధంగానే చాలా రూడ్గా బిహేవియర్ చేశారు. బట్ మీరు ఎంత బాధపడుతున్నా కూడా ఏ వ్యక్తి విషయంలో మీరు మీ కేరింగ్ అవ్వచ్చు, మీ లైఫ్లో మీరు ఎవరికి ఇవ్వలేనంత ఇంపార్టెంట్ ప్రయారిటీ అనేది ఈ వ్యక్తికి ఇస్తూ ఉండేవారు అనమాట. బట్ ఇప్పుడు ఈ వ్యక్తి అదే తలుచుకుంటున్నారు, ఇంత లవ్ని చూపించిన నా పర్సన్ ప్రజెంట్కి వచ్చేసరికి ఇంత స్ట్రాంగ్గా ఎలా మారారు, పాస్ట్లో నా వల్ల అంత హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో ఉండి బాధపడుతున్నా కూడా నా గురించి ఎక్కువగా ఎఫెక్షన్ అనేది చూపిస్తూ ఎఫర్ట్స్ పెడుతూ ఉండేవారు. ఎప్పుడు కూడా నాతో మాట్లాడడానికి ట్రై చేసేవారు, నేను మాట్లాడితే చాలు అని చెప్పి అనుకునేవారు, తనతో టైం స్పెండ్ చేస్తే చాలు అని చెప్పి ఈ వ్యక్తి అనుకునేవారు. బట్ ఇప్పుడు ఎందుకు తను ఇంత స్ట్రాంగ్ అయిపోయారు, నా విషయంలో ఎటువంటి యాక్షన్ అనేది తీసుకోకుండా తన్ని తను ఏ విధంగా తను తను ఎలా కంట్రోల్ చేసుకోగలుగుతున్నారు, ఈ విధంగా మీ పార్ట్నర్ అయితే అనుకుంటున్నారనమాట. ఎందుకంటే మీరు ఇప్పుడు ప్రజెంట్ అయితే ఎంత మదర్ నేచర్ అయినా, ఎంత లవ్ చూపించినా, మీరు ఎంత జెన్యున్గా ఉన్నా తను ఎప్పుడైతే మిమ్మల్ని దూరం పెట్టి మిమ్మల్ని బాధ పెట్టారో మీ రిలేషన్ అనేది బ్రేక్ చేసి మిమ్మల్ని ఒంటరి వారుగా చేసి ఈ హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో మిమ్మల్ని వదిలిపెట్టి వేరే అదర్ పర్సన్ లైఫ్లోకి అయితే వెళ్ళిపోయారు కదా, ఇక్కడ మనీ కారణంగా ఈ వ్యక్తి అయితే. బట్ ఇక్కడ మీరైతే చాలా వరకు మిమ్మల్ని మీరు ఎమోషనల్గా బ్యాలెన్స్ చేసుకుంటూ చూస్తున్నారు కదా, ఇక్కడ మిమ్మల్ని మీరు స్ట్రాంగ్ చేసుకుంటూ కింగ్ ఆఫ్ వ్యాండ్స్, మీరు ఎంత బాధపడుతున్నా కూడా పైకి మాత్రం స్ట్రాంగ్గా ఉండడానికైతే ట్రై చేస్తూ ఇప్పుడు మీ పార్ట్నర్ని మీరు పట్టించుకోవట్లేదనమాట. ఈ విధంగా మీ పర్సన్ విషయంలో ఎటువంటి యాక్షన్ మూమెంట్ లేకుండా మీరైతే చాలా స్ట్రాంగ్గా మీరైతే ఉంటున్నారు. ఇప్పుడు అదే ఈ వ్యక్తి అయితే ఫీల్ అవుతున్నారనమాట. మిమ్మల్ని ఒకవైపు ఎంప్రెస్లా ఫీల్ అవుతున్నారు, ఒకవైపు ఇంత స్ట్రాంగ్గా ఎలా మారిపోయారు అని చెప్పి ఫీల్ అవుతున్నారనమాట. ఎందుకంటే ఇక్కడ మీరు పాస్ట్లో ఈ వ్యక్తితో మాట్లాడే టైంలో ఈ వ్యక్తికి మీతో మాట్లాడడం అనేది చాలా బాగా నచ్చేదనమాట. అయినప్పటికీ కూడా ఇక్కడ మనీ కారణం చేత మిమ్మల్ని దూరం పెట్టి వేరే వారి లైఫ్లోకి వెళ్ళిపోయారు. అంటే ఇక్కడ మిమ్మల్ని ఈ వ్యక్తి చాలా ఇష్టపడినా కూడా, అంటే మీరు చూడడానికి బ్యూటిఫుల్గా ఉండడం అవ్వచ్చు, లేదంటే ఇక్కడ ఈ వ్యక్తికి మీరు నచ్చే విధంగా ఉండడం, మీ మాటలు అవ్వచ్చు, మీ బిహేవియర్ అవ్వచ్చు, ఏదైనా కూడా అయినప్పటికీ కూడా మీరు అంత బాగా నచ్చినా కూడా ఈ వ్యక్తి మనసుకి, అంటే మీ యాటిట్యూడ్ ఏదైనా కూడా, మీ బిహేవియర్ ఏదైనా కూడా ఈ వ్యక్తికి బాగా నచ్చినా తన మనసుకి మీరు కనెక్ట్ అయినా కూడా, ఎందుకంటే మీరు ఎంప్రెస్ కదా, ఎవరైనా కూడా మిమ్మల్ని వదులుకోరనమాట. మీ ప్రేమ అనేది ఎవరికైనా కూడా కనెక్ట్ అవుతుంది. అంత ఎమోషనల్గా మీరు ఎదుటి వ్యక్తి విషయంలో మీరైతే ఉంటారనమాట. అంత లవ్ అనేది మీరు చూపిస్తారు. అండ్ ఎప్పుడు కూడా మీ స్వార్థం అనేది మీరు ఎప్పుడు కూడా ఆలోచించరు. ఎప్పుడు కూడా మీరు మీ పర్సన్ గురించే ఆలోచించేవారు అనమాట. మీ పర్సన్ అనే కాదు, మీరు ఎవరి విషయంలో అయితే మీరు ఇష్టంగా ఉంటారో, ఇక్కడ ఫ్రెండ్స్ అవ్వచ్చు, ఎవరైనా కూడా వాళ్ళ విషయంలో మీరు ఎప్పుడు కూడా స్వార్థం అనేది చూపించే వ్యక్తి కాదనమాట. అందుకే ఇక్కడ ఈ వ్యక్తికి మీరు అంత బాగా కనెక్ట్ అయ్యారు. నిజానికి ఈ వ్యక్తికి మీతో మాట్లాడడం చాలా ఇష్టం అయినప్పటికీ కూడా కావాలి అని చెప్పి పాస్ట్లో ఈ వ్యక్తి మిమ్మల్ని అవాయిడ్ చేస్తూ వచ్చేవారనమాట. ఎందుకంటే మీరు మాట్లాడితే ఈ వ్యక్తికి తెలుసు ఎమోషనల్గా మీకు కనెక్ట్ అయిపోతారు అన్న విషయం తెలుసు అనమాట. అందుకే మిమ్మల్ని మాట్లాడిచ్చేవారు కాదనమాట ఈ వ్యక్తి. మేబీ మీరు మాట్లాడడానికి ట్రై చేసినా కూడా ఈ వ్యక్తి మీకు రిప్లై ఇచ్చేవారు కాదు. మిమ్మల్ని ఎప్పటికప్పుడు అవాయిడ్ చేస్తూ దూరం పెడుతూనే వచ్చేవారు అనమాట. ఎందుకంటే ఈ వ్యక్తి మళ్ళీ ఎమోషనల్గా మీకు కనెక్ట్ అయిపోతారు. తను ఏదైతే అనుకున్నారో ఇక్కడ మనీ, తన లైఫ్లో మనీ ఉంటే చాలు, ఎమోషన్స్కి వాల్యూ ఇవ్వకుండా మనీ ఉంటే చాలు, హ్యాపీగా లైఫ్ అనేది లీడ్ చేయొచ్చు. ఇక్కడ చూస్తున్నారు కదా, 9 of Pentacles, Queen of Pentacles, 3 of Pentacles అనుకున్నారు కదా ఈ వ్యక్తి. అందుకనని చెప్పి ఈ వ్యక్తి ఏంటంటే మళ్ళీ మీతో మాట్లాడితే మీతోటే ఉండిపోవాలి అని చెప్పి వ్యక్తికి అనిపిస్తుందని భయం వేసి మిమ్మల్ని దూరం పెట్టేవారనమాట. ప్రతి చిన్న విషయానికి మిమ్మల్ని బాధ పెడుతూ రూడ్ బిహేవియర్ అనేది చేసేవారనమాట. అంటే మీరు ఎప్పుడు చేసినా కూడా ఈ వ్యక్తి మీతో ఆర్గ్యుమెంట్ అనేది చేసేవారనమాట. ఎప్పుడు కూడా కూల్గా మాట్లాడేవారు కాదు. మీరు ఎప్పుడు మాట్లాడడానికి ట్రై చేసినా కూడా ఏదో ఒక చిన్న మాటను పట్టుకుని ఈ వ్యక్తి గొడవ స్టార్ట్ చేసేవారనమాట. మీరు ఎంత ఎమోషనల్గా బెండ్ అయిపోయి మాట్లాడినా కూడా, రిక్వెస్టింగ్గా మాట్లాడినా కూడా, ప్రాధేయపడుతూ మాట్లాడినా కూడా ఈ వ్యక్తి అన్ఎక్స్పెక్టెడ్గా సడన్గా గొడవ అనేది క్రియేట్ చేసేవారనమాట, కావాలి అని చెప్పి. అలాగైతేనే మిమ్మల్ని దూరం పెట్టగలరు ఈ వ్యక్తి అని చెప్పి అనుకుని మిమ్మల్ని దూరం పెట్టారు పాస్ట్లోని. ఇక్కడ మీకు మీ పర్సన్కి మధ్యలో 3 ఆఫ్ పెంటికల్స్ అంటే ఇక్కడ థర్డ్ పర్సన్ ఇన్వాల్వ్మెంట్ ఉన్నట్టయితే మనకి కనిపిస్తుంది అనమాట. ఇక్కడ మనీ కారణంగానే ఈ వ్యక్తి వేరే వాళ్ళ లైఫ్లోకి వెళ్ళడం కానీ వాళ్ళ మాటలు వినడం కానీ మనకైతే తెలుస్తుంది. బట్ ఇక్కడ తన లైఫ్లో ఉన్న వాళ్ళు ఎలాంటి వాళ్ళు అయినప్పటికీ కూడా వాళ్ళ దగ్గర మీరైతే ఎప్పుడు కూడా ఎంప్రెస్ లాంటి పర్సనే అని చెప్పి ఈ వ్యక్తి ప్రజెంట్ అయితే ఫీల్ అవుతున్నారనమాట. మీలాంటి పర్సన్ని, మీలాంటి జెన్యున్ పర్సన్ని దూరం చేసుకుని ఇక్కడ చూస్తున్నారు కదా the chariot, మిమ్మల్ని దూరం పెట్టి ఇలాంటి వ్యక్తి లైఫ్లోకి వెళ్ళడం కానీ, వేరే వాళ్ళ మాటలు, ఇక్కడ త్రీ ఆఫ్ పెంటికల్స్ అంటే ఇక్కడ నైబర్స్ అవ్వచ్చు, ఫ్రెండ్స్ అవ్వచ్చు, కొలీగ్స్ అవ్వచ్చు, ఫ్యామిలీ మెంబర్స్ అవ్వచ్చు, అదర్ పర్సన్ ఎవరైనా కూడా అవ్వచ్చు అనమాట. వాళ్ళ గురించి మిమ్మల్ని దూరం పెట్టినందుకు, మీలాంటి లవ్ని దూరం చేసుకున్నందుకు ఈ వ్యక్తి అయితే చాలా గిల్టీగా ఫీల్ అవుతున్నారనమాట. ఇక్కడ హెర్మేట్ అంటే చాలా రిగ్రెట్గా ఫీల్ అవుతున్నారు, చాలా గిల్టీగా కూడా ఫీల్ అవుతున్నారు మీ రిలేషన్ అనేది బ్రేక్ చేసినందుకు, మీలాంటి జెన్యున్ పర్సన్ని దూరం చేసుకున్నందుకు. ఇక్కడ ఈ వ్యక్తి ఏంటంటే పాస్ట్లో మనీకి ఎక్కువగా ఇంపార్టెంట్ ఇచ్చి ఎమోషన్స్కి వాల్యూ ఇవ్వకుండా మీలాంటి పర్సన్ని దూరం చేసుకున్నాను అని చెప్పి ఇప్పుడు ఈ విధంగా ఫీల్ అవుతున్నారనమాట ప్రజెంట్ అయితే మీ పర్సన్. ఎందుకంటే ఇక్కడ వాళ్ళ దగ్గర మీరు ఈ విధంగా కనిపిస్తున్నారు. మీ లవ్ అవ్వచ్చు, ఏదైనా కూడా ఇక్కడ మీలాంటి వ్యక్తి ఎవ్వరు కూడా ఉండరు అని చెప్పి ఈ వ్యక్తి అయితే ఫీల్ అవుతున్నారు. చూసారు కదా, ఇక్కడ తన లైఫ్లో ఉన్న వ్యక్తి దగ్గర మనీ ఉండొచ్చు, ఏదైనా కూడా ఇక్కడ మంచి పొజిషన్లో ఉండొచ్చు, కానీ మీలాంటి పర్సన్ అయితే ఎక్కడా ఉండరు. మనీ ఎక్కడైనా కూడా ఉంటుంది, ఎవరి దగ్గరైనా కూడా దొరుకుతుంది, కానీ జెన్యున్ లవ్ అనేది ఎవరి దగ్గర పడితే వాళ్ళ దగ్గర దొరకదు. ఆ ఎఫెక్షన్ అనేది ట్రూగా జెన్యున్గా ఉండే వ్యక్తుల దగ్గర నుంచి మాత్రమే దొరుకుతుంది అని చెప్పి వ్యక్తి అయితే తెలుసుకున్నారనమాట. మీరు ఇంత లవ్ చూపించినా కూడా మీ పర్సన్ మిమ్మల్ని దూరం పెట్టి మీ రిలేషన్ అనేది బ్రేక్ చేసి ఇక్కడ ప్రతి విషయంలోని మీరు మీ పార్ట్నర్ దగ్గర తగ్గి ఉండి తను ఏది చెప్పినా కూడా మీరు దాన్ని యాక్సెప్ట్ చేసి తనకి మాత్రమే మీరు మీ లైఫ్లో ఎవరికి ఇవ్వలేనంత ఇంపార్టెంట్ మీ పర్సన్కి ఇచ్చినా కూడా మీ పర్సన్ మిమ్మల్ని దూరం పెట్టుకున్నాను అని చెప్పి ఇప్పుడు ఫీల్ అవుతున్నారు. ఎందుకంటే తన లైఫ్లో ఉన్న వ్యక్తి ఈ విధంగా ఆర్గ్యుమెంట్ చేసే వ్యక్తి అనమాట. కింగ్ ఆఫ్ స్వేర్స్ ఇక్కడ మేల్ అయినా ఫీమేల్ అయినా కూడా మీలాంటి పర్సన్ అయితే కాదు. మీరు చూస్తే ఏస్ ఆఫ్ కప్స్ ఇక్కడ అంటే మీరు ఎప్పుడు కూడా ఎమోషనల్గా ఫీల్ అయ్యే వ్యక్తి అనమాట. తప్పు మీది కాకపోయినా కూడా ఈ వ్యక్తి దగ్గర మీరు తగ్గి ఉండాలి. అంటే ఇక్కడ మీకన్నా మీ పర్సన్కి ఎక్కువగా వాల్యూ ఇస్తారనమాట. చాలా వరకు మీరైతే పాస్ట్లో మీ సెల్ఫ్ లవ్ని కూడా పక్కన పెట్టి ఈ వ్యక్తి గురించి మీరు ఎదురు చూస్తూ మీ సెల్ఫ్ రెస్పెక్ట్ని కూడా పక్కన పెట్టి ఈ వ్యక్తి ఎంత బాధ పెట్టినా కూడా మీరు ఈ వ్యక్తి గురించి మీరు ఆరాటపడుతూ ఉండేవారనమాట. అంటే తనతో టైం స్పెండ్ చేస్తే చాలు అనే విధంగా మీరు ఉండేవారనమాట. మీ కెరియర్ని కూడా మీరు పక్కన పెట్టి ఎమోషన్స్కి వాల్యూ ఇచ్చారు. బట్ మీ పార్ట్నర్ ఏం చేశారంటే ఎమోషన్స్కి వాల్యూ ఇవ్వకుండా మిమ్మల్ని బాధ పెట్టి కెరియర్కి ఇంపార్టెంట్ ఇచ్చారనమాట, మనీకి ఇంపార్టెంట్ ఇచ్చారు ఈ వ్యక్తి. ఇప్పుడు తను మీ విషయంలో ఏదైతే చేశారో ఆ చీప్ బిహేవియర్కి తనకి ఇప్పుడు చాలా గిల్టీగా అనిపిస్తుంది అనమాట. చాలా వరకు కొంతమంది అయితే ఇక్కడ మల్టీ రిలేషన్స్ కూడా మెయింటైన్ చేశారనమాట. త్రీ ఆఫ్ పెంటికల్స్ అంటే మీ ఇద్దరి మధ్యన కూడా వేరే అదర్ పర్సన్ ఇన్వాల్వ్ అయ్యి ఉండడం కానీ, రిలేషన్ పరంగా రొమాంటిక్ పర్సన్, మల్టీ రిలేషన్స్, మీతో ఈ వ్యక్తి చాలా అబద్ధాలు చెప్పడం కానీ, అంటే ఇక్కడ మిమ్మల్ని మ్యానిపులేట్ చేయడం, మీకు అబద్ధాలు చెప్పడం, ఇవన్నీ చేశారనమాట. మీరు ఈ వ్యక్తి విషయంలో ఎంత హానెస్ట్గా ఉన్నా కూడా, ఎంత జెన్యున్గా ఉన్నా కూడా మిమ్మల్ని మోసం చేస్తూనే వచ్చేవారు అనమాట ఈ వ్యక్తి. ఇప్పుడు అదే ఫీల్ అవుతున్నారు, నన్ను అంత జెన్యున్గా లవ్ చేస్తూ నాపై అంత నమ్మకాన్ని పెట్టుకుని ఉన్న వ్యక్తిని నేను మోసం చేశాను, చాలా చీప్గా బిహేవియర్ చేశాను, నేను తనకి చాలా అబద్ధాలు చెప్పాను, తన దగ్గర చాలా మాటలు అనేవి మారుస్తూ వచ్చాను. బట్ నేను ఇంత మ్యానిపులేట్ చేస్తున్నాను, అబద్ధాలు చెప్తున్నాను అని చెప్పి తెలిసినా కూడా తను నన్ను ఎప్పుడూ కూడా కోచింగ్ చేయలేదు. నా వల్ల ఎంత సఫర్ అవుతూ ఎంత హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో ఉన్నా కూడా చాలా పేషెన్స్గా నా ప్రేమ కోసం ఎదురు చూశారు. ఈ విధంగా తనలో తనే బాధపడుతూ మీ పార్ట్నర్ అయితే మీ గురించి అయితే ఎమోషనల్గా ఫీల్ అవుతున్నారనమాట. మీ విషయంలో ఈ వ్యక్తి చేసిన బిహేవియర్కి, చీప్ బిహేవియర్కి ఇప్పుడు గిల్టీ ఫీల్ అవుతున్నారు. ఎందుకంటే మీది జెన్యున్ లవ్, బట్ మీ పర్సన్ ఏంటి అంత జెన్యున్ లవ్ కాదు మీ విషయంలో. మీలాంటి వ్యక్తిని మోసం చేయడం తనకి చాలా ఇప్పుడు గిల్టీగా అనిపిస్తుంది అనమాట. ఇప్పుడు మీ దగ్గర మీ పర్సన్ చాలా చీప్గా కనిపిస్తున్నారు అనేది తనకి అర్థమైంది. చూస్తున్నారు కదా, ఇప్పుడు మీ పర్సన్ దృష్టిలో మీరు ఎంప్రెస్లా ఉన్నారనమాట. అంటే ఒక రేంజ్లో, ఒక హై రేంజ్లో మీరైతే ఉన్నారు తన దృష్టిలో. మీరు మీలాంటి పర్సన్ని దూరం చేసుకున్నందుకు ఇప్పుడు గిల్టీగా ఫీల్ అవుతున్నారనమాట ఈ వ్యక్తి. ఎందుకంటే ఈ వ్యక్తి పాస్ట్లో వేరే వాళ్ళ మాయ మాటలు వినడం కానీ, ఇక్కడ వేరే వాళ్ళ అట్రాక్షన్కి బెండ్ అయిపోవడం కానీ ఈ విధంగా అయితే చేశారు ఇక్కడ. ఎందుకంటే ఈ వ్యక్తి చాలా ఫాస్ట్గా వేరే వాళ్ళకి అట్రాక్ట్ అయిపోయే వ్యక్తి. అలాగే ఇక్కడ మనీ గురించి తను ఏదైనా కూడా వదులుకోవడానికి రెడీ అయ్యే వ్యక్తి అనమాట ఈ వ్యక్తి. ఈ వ్యక్తికి ఎమోషన్స్తో పని లేదు, తనకి కావాల్సింది మనీ. తనకు కావాల్సింది తన హ్యాపీనెస్, ఇది ఒకటే ఈ వ్యక్తికి కావాలి అనమాట. అలాంటి బిహేవియర్ అంటే చాలా రూడ్ బిహేవియర్ చేశారు మీతోటి ఈ వ్యక్తి అయితే. మిమ్మల్ని ఇంత బాధ పెట్టి ఇక్కడ వేరే అదర్ పర్సన్స్తో బిజీగా అంటే ఇక్కడ లైఫ్ అనేది లీడ్ చేయడం కానీ, వాళ్ళకి ఎక్కువ టైం అనేది స్పెండ్ చేయడం కానీ, మీరు ఎంత సఫర్ అవుతున్నా కూడా అంటే తన లైఫ్లో మీరు కాకుండా వేరే అదర్ పర్సన్ ఉన్నారు అని చెప్పి అందుకే మిమ్మల్ని దూరం పెడుతున్నారు. మీరు అడిగిన ప్రతిసారి కూడా మాటలు మారుస్తున్నారు అని చెప్పి మీ పార్ట్నర్ని మీరు అడిగినా కూడా ఈ వ్యక్తి ఏదో ఒక రకంగా మీకు తన మాటలతో మభ్యపెట్టేవారు అనమాట పాస్ట్లోని. తర్వాత ఇంకా ఈ వ్యక్తి మీ రిలేషన్ని హ్యాండిల్ చేయలేను అని చెప్పి అనుకున్న తర్వాత మిమ్మల్ని దూరం పెట్టి వేరే వారి లైఫ్లోకి పూర్తిగా వెళ్ళిపోయారనమాట. అంటే మీ రిలేషన్ అనేది ఈ విధంగా సడన్గా బ్రేక్ చేసి ప్రజెంట్ మీ పర్సన్ మిమ్మల్ని తలుచుకుని చాలా సిగ్గుపడుతున్నారు అనేది అయితే మనకి తెలుస్తుంది అనమాట ఇక్కడ. ఎందుకంటే ఈ వ్యక్తి ఒక్కొక్కసారి పాస్ట్ లైఫ్లోకి వెళ్ళి మిమ్మల్ని చీట్ చేసింది ఏదైతే ఉందో అదంతా కూడా తలుచుకుంటూ ఉంటూ మీరు ఏ విధంగా ఉండేవారు అనేది కూడా ఈ వ్యక్తి తలుచుకున్నప్పుడు చాలా ఎమోషనల్గా ఫీల్ అవుతారనమాట. అలాగే చాలా చీప్గా ఈ వ్యక్తికి అయితే అనిపిస్తుంది తన బిహేవియర్కి. మీ ఎదురుగా రావడానికి కూడా ఈ వ్యక్తికి ముఖం చెల్లదనమాట. బట్ తన మనసులో ఎంత ఎమోషనల్గా ఫీల్ అవుతున్నా కూడా మీ దగ్గర ఈ వ్యక్తి ఎంత చీప్ అయిపోయారు అనే విషయం ఈ వ్యక్తికి అర్థమైనా కూడా బయటకు మాత్రం స్ట్రాంగ్గా కనబడుతూ ఉంటారనమాట. తనకు తెలుసు మీ దగ్గర తను ఎంత చీప్ బిహేవియర్ చేశారు అనేది, అయినా కూడా పైకి మాత్రం ఈ విధంగా నటిస్తారనమాట. యూనివర్స్ ఈ వ్యక్తి విషయంలో మీకు ఇచ్చే గైడెన్స్ ఏంటి అనేది తెలుసుకోవచ్చు. మనకి starting card Ace of Cups, Queen of Cups. Okay, ఈ వ్యక్తి ఫ్యూచర్కి వచ్చేసరికి తను చేసిన తప్పు చీప్ బిహేవియర్కి ఈ విధంగా ఎమోషనల్గా ఫీల్ అవుతూ తన్ని తను కంట్రోల్ చేసుకోలేని సిచ్యువేషన్లోకి వెళ్ళిపోతారనమాట ఈ వ్యక్తి. ఇక్కడ మనకి ఏస్ ఆఫ్ కప్స్ వచ్చిందంటే అన్కండిషనల్ లవ్తో, అంటే పూర్తిగా మీ వాల్యూ అనేది ఈ వ్యక్తి తెలుసుకుని తన చీప్ బిహేవియర్ ఏంటి అనేది తనకు అర్థమైంది కనుక మీ దగ్గరికి వచ్చి మళ్ళీ రిలేషన్ అనేది ఈ విధంగా కొత్తగా స్టార్ట్ చేస్తారనమాట. అంటే ఎటువంటి నటన అనేది లేకుండా మీ విషయంలో జెన్యున్గా ఉంటూ జెన్యూన్ లవ్తో మీ దగ్గరికి అయితే వస్తారనమాట. పాస్ట్లో ఈ వ్యక్తి విషయంలో మీరు ఎంత లవ్నైతే, ఎంత ఎఫెక్షన్ అయితే చూపించారో, ఎంత జెన్యూన్గా ఉన్నారో సేమ్ చూసారు కదా, కార్డ్ అటువంటిదే వచ్చింది, ఏస్ ఆఫ్ కప్స్. అంత జెన్యూన్గా అన్కండిషనల్ లవ్తో మీ లైఫ్లోకి అయితే ఈ విధంగా యాక్షన్ తీసుకుని సక్సెస్ చేయడానికి అయితే వస్తారనమాట. మీ రిలేషన్ అనేది మళ్ళీ గ్రోత్ చేయడానికి, మీకు కమిట్మెంట్ ఇవ్వడానికి, మీ రిలేషన్కి స్టెబిలిటీ ఇవ్వడానికి, ఇక్కడ మ్యారీడ్ అయినా అన్మ్యారీడ్ అయినా కూడా. ఎందుకంటే ఈ వ్యక్తి తను చేసిన తప్పుకి చాలా సఫర్ అవుతారు, చాలా గిల్టీగా ఫీల్ అవుతారనమాట. మనకి యూనివర్స్ నుంచి అయితే గైడెన్స్ అదే వచ్చింది. ఎందుకంటే ఈ వ్యక్తి ఇప్పుడిప్పుడే తను మీ దగ్గర చేసిన తన చీప్ బిహేవియర్ అనేది గుర్తు చేసుకుంటున్నారు కదా, గిల్టీగా ఫీల్ అవుతున్నారు కదా, ఇంకా ఎమోషనల్గా ఫీల్ అవుతారనమాట. ఈ వ్యక్తి కంట్రోల్ చేసుకోలేనంతగా ఫీల్ అవుతారు, ఎమోషనల్ అయిపోతారనమాట. నైట్ ఆఫ్ స్పేర్స్ అంటే తన ఆలోచనలు ఏ విధంగా ఉంటాయంటే వెంటనే మీ దగ్గరికి అయితే ఇంత ఫాస్ట్గా వచ్చి రిలేషన్ అనేది మళ్ళీ కొత్తగా స్టార్ట్ చేయాలి, యాక్షన్ తీసుకోవాలి, కమిట్మెంట్ అవ్వాలి, ఈ విధంగా తన ఆలోచనలు ఉంటాయన్నమాట ఫ్యూచర్కి వచ్చేసరికి. ఇదేనండి వాళ్ళ రీడింగ్. జనరల్ రీడింగ్లో పాజిటివ్ ఎనర్జీ వచ్చినప్పుడు అందరూ కూడా తప్పకుండా క్లెయిమ్ చేసుకోండి. I claim it అని చెప్పి కామెంట్ చేయండి. ఎంతమందికి రెజినేట్ అయింది అనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you for watching friends.